అల్లూరి జిల్లాలో టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి మూడు సీట్లకు గాను ఎన్ని సీట్లు విజయం పొందే అవకాశం అయితే ఉంది అల్లూరు జిల్లాలో టీడీపీ? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి ఒకటి, ఆప్షన్ సి రెండు, ఆప్షన్ డి 0. అల్లూరు జిల్లాలో టీడీపీ, బీజేపీ కలిపి ఎన్ని సీట్లు అయితే గెలుపొందే అవకాశం అయితే ఉంది? కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే అల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీ మూడు సీట్లకు గాను ఎన్ని సీట్లు గెలిచే అవకాశం అయితే ఉంది? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి ఒకటి, ఆప్షన్ సి రెండు, ఆప్షన్ డి 0. ఈ నాలుగు ఆప్షన్లో ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది? అలాగే మన ఛానల్ ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.